కర్నూలు జిల్లాలో ఘనంగా ముగిసిన 58వ గ్రంథాలయ వారోత్సవాలు. బి క్యాంపు శాఖ గ్రంథాలయ అధికారి వెంకటేశ్వర్లు 58వ గ్రంథాలయ వారోత్సవాల సందర్భంగా గత వారం రోజులుగా అనేక కార్యక్రమాలు నిర్వహించడం జరిగిందని, ప్రభుత్వ స్కూళ్లలో, కాలేజీల్లో విద్యార్థిని విద్యార్థులకు అనేక రకాల పోటీలు నిర్వహించడం జరిగిందని, పోటీలో గెలుపొందిన విద్యార్థిని విద్యార్థులకు నేడు బి క్యాంపులో ఉన్న శాఖ గ్రంథాలయంలో బహుమతులు ప్రదానోత్సవం సందర్భంగా వారికి మెమంటోలు ప్రదానం చేశారు. ఈ బహుమతుల ప్రదానోత్సవానికి ఉపాధ్యాయులు, పెద్దలు పాల్గొని బహుమతులు ఇవ్వడం జరిగిందని, గ్రంథాలయ వారోత్సవాలు జయప్రదం చేసిన అందరికీ గ్రంథాలయం తరపున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నానని బి క్యాంపు శాఖ గ్రంథాలయ అధికారి వెంకటేశ్వర్లు తెలియజేశారు. వచ్చిన అతిథులకు శాలువాలు కప్పి ఘనంగా సత్కరించారు.
మీకు M Raviteja 10th class, D Hemanth Ranga 10th class. కానీ చెప్పండి వాళ్ళకి. వినయ్ మేడం మీరు ఇచ్చండి ప్రైజెస్.
మీరు రండి మేడం ప్లీజ్, నేను మీకు అందిస్తాను.
రండి మేడం, మీరు ఇవ్వండి, టీచర్స్ ఇవ్వాలి. గట్టిగా చెప్పండి, స్నాప్ తిన్నాను అందరూ. తర్వాత ముగ్గురు కలిసి వాళ్ళు టీచర్స్ దిగాలి ఒక ఫోటో వెంటనే, మళ్ళీ తర్వాత లేట్ అవుతుంది. తాలియా గట్టిగానేనా? అరే తాగలేదురా, బిస్కెట్లు ఇస్తాను కదా ఒకటి చిన్నది. Third prize sizes boys high school teachers దిగండి సార్ ప్లీజ్. ఎంతమంది ఉంటే వాళ్ళు చూడన్నా గట్టిగా చెప్పట్లేదు, కష్టపడి వాళ్ళు రాశారు కదా essay writing. Good, thank you, very good sir. కూర్చోండి కూర్చోండి. మౌలిక బాయ్ 9th class ఎవరమ్మా? నెక్స్ట్ థర్డ్ ప్రైజ్ వచ్చేసి డి రాణి 8th class అమ్మాయి వచ్చామా. Good, third prize goes to D Rani. అమ్మ ముగ్గురు మీ గర్ల్స్ హై స్కూల్ టీచర్స్ దిగండి. క్లాస్ ఆడుతుంది నాన్న. వాళ్ళ స్కూల్లో ఎగ్జామ్స్ ఉన్నప్పటికీ కూడా మేడం గారు ఎంతో ఇంట్రెస్ట్ వాళ్ళు రాయించారు. మ్యాథ్స్ అరే చిన్న అమ్మాయి ఫస్ట్ ప్రైజ్ కొట్టింది నాన్న Ravali. Second prize goes to Srinath 5th. వేరే శ్రీనాథ్ అమ్మాయి ఝాన్సీ, వెరీ గుడ్ అమ్మాయి. ఈ అమ్మాయి కూడా చాలా చక్కగా డ్రాయింగ్ చేశారు. వాళ్ళ టీచర్స్ హెడ్ మాస్టర్ సహకారంతో మేము నిర్వహించడం జరిగింది.
ఇక్కడ చూడమ్మా.
Thank you very much sir. Sir మీరు రావాలి సార్. ఏ ఫోటో బాగా రండి. ఏ నిశ్శబ్దము, చప్పట్లు కొట్టండి పిల్లలు, చిన్న పిల్లలు. సార్లు ఎంతో శ్రమ తీసుకొని నేను వెళ్ళాను కదా, చూశాను. Good, thank you sir, thank you very much. అలాగే second prize goes to Mohammed Rasool 9th class, Rasool భయ్యా. గుడ్, డ్రాయింగ్ కాంపిటీషన్ లో వచ్చారు వీళ్ళు. అలాగే third prize goes to B Seshan. Good. ఇవి వచ్చేసి government boys high school. Sir line ఉండండి అమ్మా, ప్లేస్ ఉంది, ఫ్రీగా ఉండండి. వెనక్కి వెనక్కి విజయ్ సార్. రే చప్పట్లు కొట్టండి రా, డ్రాయింగ్ కాంపిటీషన్ లో వాళ్ళు పాల్గొన్నారు కదా.
వెనక్కి వెళ్ళండి, బాగా వస్తుంది, లెన్స్ వస్తుంది కదా త్వరగా.
సెంటర్ కూడా సెంటర్లో ఉండు.
అలాగే నెక్స్ట్ డ్రాయింగ్ కాంపిటీషన్ లో
క్లాప్స్ క్లాప్స్ అమ్మా.
very good, thank you sir, thank you very much. పిల్లలు ఏ వర్షిని 8th class అమ్మాయి త్వరగా జంప్ రండమ్మా. ఆనంది 9th class అమ్మ, ఈ అమ్మాయి కూడా థర్డ్ ప్రైజ్ వచ్చింది. వీళ్ళ ముగ్గురు కూడా రే ఆగద్దురా, మీకు బిస్కెట్లు ఇస్తారా? రండి సార్. గుడ్, ఆగకూడదు, ప్రైజెస్ కదరా last moment. Okay okay, thank you sir. Government junior college వాళ్ళు మేడం గారి సహకారంతో, లెక్చరర్ సహకారంతో అక్కడ పెట్టడం జరిగింది. Second prize goes to C Venkat Sai, second MPC. అలాగే third prize goes to M Ganesh, second BiPC. సార్లుగా భావించండి. నెక్స్ట్ వచ్చేసి last but not least government vocational junior college వాళ్ళు కూడా ప్రైజ్ ఇద్దాము.
అయితే వీడియో జరుగుతుంది.
స్టూడెంట్స్ ఫస్ట్ ఏంటి జ్యోత్స్ వర్ధన్ టాపిక్ తెలుసా?
ఫోటో కొట్టు ఒకటి. దగ్గర ఇంకా కొంచెం దగ్గర కొట్టు.
పౌర గ్రంథాలయంలో డిజిటల్ లైబ్రరీ ఆవశ్యకత, బర్నింగ్ టాపిక్. ఈ డిజిటల్ లైబ్రరీ మన ప్రజెంట్ విద్యాశాఖ మంత్రి, మాకు కూడా అటాచ్డ్ గ్రంథాలయ శాఖ మంత్రి నారా లోకేష్ గారు మరి 10 ఏళ్లుగా మనం తెలంగాణ నుంచి డివైడ్ అయినప్పటికీ ఇప్పటికీ సిటీ సెంట్రల్ లైబ్రరీ లేదు. మరి చంద్రబాబు నాయుడు సహకారం అయితేనేమి, లోకేష్ గారి సహకారం అయితే అమరావతిలో 160 కోట్లతో దేశంలోనే ఎక్కడ లేని ఆధునికమైనటువంటి సిటీ సెంట్రల్ లైబ్రరీ, మాకు సంబంధించిన సిటీ సెంట్రల్ లైబ్రరీ కట్టడానికి సిద్ధంగా ఫస్ట్ శాంక్షన్ చేయడం జరిగింది.
ఏ కావాలలే ఫోటో పెట్టవా?
160 కోట్లతో అంటే ఎంత అమౌంట్ చూడండి, అది మాకు మా అదృష్టంగా భావిస్తున్నాము. అది డిజిటల్ కాబట్టి దాన్ని టాపిక్ పెట్టడం జరిగింది. Okay sir, thank you sir. Next
ఏ కావాలలే
Manga ఉన్నారు. Second prize G Madan Kumar, first year OA రమ్మ. కానీ అలాగే third prize goes to B Ushabai, first year MPHW అమ్మ రావాలి. వీళ్ళ ముగ్గురు కూడా గవర్నమెంట్ వొకేషనల్ జూనియర్ కాలేజీ విద్యార్థి విద్యార్థులు. వీళ్ళు కూడా మరి సార్ గారు బాగా మాకు ఎంకరేజ్ చేస్తూ అక్కడికి వచ్చి అక్కడే కండక్ట్ చేయడం జరిగింది. ఇక్కడ స్థలభావంతో ఏ స్కూల్లో అక్కడే పెట్టడం జరిగింది సార్. ఇక్కడ పెట్టేస్తే అంత జరిగేది కాదు, అక్కడ ఉండడంతోనే వాళ్ళ మంచి తనం మాకు సహకారంతో చేయడం. ఈ విధంగా అందరము సక్సెస్ఫుల్ గా ఈ వారోత్సవాలు మేము ముగించడము. మరి ప్రైజ్ విన్నర్స్ అందరు రావాలి నాయన, ఒక్క నిమిషం ఆ పట్టుకుని అందరు వచ్చేసేయండి. ప్రైజ్ విన్నర్స్ ఓన్లీ రే షీల్డ్ తీసుకుని రండి, అమ్మాయిలు అబ్బాయిలు రండి.
గర్ల్స్ అక్కడ ఉండండి, అమ్మాయిలు అక్కడ ఉండండి,
మేడం మేడం టీచర్లు అంతా మనం గ్రూప్
సెల్లు.
అరే ప్రైజ్ విన్నర్స్ ఓన్లీ, ఎవరిది వాళ్ళు పట్టుకోండి రే.
ప్రైజులు
వీడియోనా నాన్న? వీడియోనా?
Right sir, very good, correct sir. పిల్లలు కూర్చోండి అమ్మా, మేము టీచర్స్ లెక్చరర్స్ మా లైబ్రరీ వాళ్ళందరూ వెనుకుందాం, కూర్చోండి. రే 21 ఉండాలా నాకు? తిమ్మయ్య గారు ఎంచండి, 21 మంది ఉన్నారు లేదా? కూర్చోండి అన్న, కూర్చో. టీచర్స్ వెనక చాలు.
కూర్చోండి
బాబు ఒకరు రండి.
బాబు. నా ఫోటో నాన్న రేపు ప్రైజ్ తీసుకున్నా అబ్బాయి, నా ఫోన్ ఎవరికి ఇస్తారా?
అరే ఒకరు తీయడానికి రండి. రెండు రెండు మూడు ఫోటోలు.
బాబు టీచర్స్ అందరూ రావాలి. ఎవర్రా బాబు తీనా రండి. విజయ్ సార్, నాగేశ్వరరావు సార్ రావాలా? బాబు మనం వారు వచ్చేసి అనుకుంటూ అందరు వచ్చేయాలి నాన్న. 21 మూమెంట్ రే రా ఏరో మీరు ఆడున్నారు. ఓకే ఓకే ఉండండి.
నీళ్ళు కాదు, ఇట్లా వజ్రాసనం కిందకు పైకి ఎత్తండి.
రే మూమెంట్ వచ్చి చూపిండి నాన్న, కొంచెం పైకి ఎత్తుకోండి, ఫేస్ కిందికి.
ఏమంటారు పైకి.
అట్లా చాలు. Very good, thank you once again. అందరికి కూడా ఇక్కడ వచ్చిన అధ్యాపకులకు, మీ టీచర్లు, మిత్రులు, ఆప్తులు అందరికీ కూడా చేస్తూ ఈ గ్రంథాలయం ఇంత సక్సెస్ఫుల్గా చేసిన మీ మా అందరు కూడా మరొకసారి జిల్లా శాఖ గ్రంథాలయం మన బ్రాంచ్ లైబ్రరీ బీకామ్ తరఫున అభినందన తెలుపుతూ సెలవు తీసుకుంటూ చివరగా మన జాతికి అక్కడ ఉన్న వాళ్ళు అక్కడ లేండి, స్టాండప్ ప్లీజ్. జనగణమనతో ఈ కార్యక్రమం ముగించిన తర్వాత పిల్లలందరూ ఇక్కడ ఉండండి. గేట్ దగ్గర మీకు అందరికి స్నాక్స్ ఇచ్చి లైన్లో ఉంటాం. తర్వాత టీచర్స్ మమ్మల్ని పిలుచుకొస్తారమ్మా. Attention please, full attention, stand attention. Jana Gana Mana please. Jana Gana Mana అధినాయక జయ హే భారత భాగ్య విధాత, పంజాబ సింధు గుజరాత మరాఠా ద్రావిడ ఉత్కల వంగ, వింధ్య హిమాచల యమునా గంగా ఉచ్చల జలధి తరంగా, తవ శుభ నామే జాహే తవ శుభాశిష మాహే జాహే తవ జయ గాథా, జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత, జయ హే జయ హే జయ హే జయ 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 హే. జై హింద్. Thank you Baba. Gate వేసామా, పిల్లలు ఎవరు బయటికి వెళ్ళొద్దండి.